రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bharosa డబ్బులకు సంబంధించి డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఐదు నాలుగు ఎకరాలకు సంబంధించి ఇప్పటికే మనకు ఏమని చెప్పిందంటే ప్రభుత్వం ఈ మొన్ననైతే పోయిన నెల అన్నమాట ముప్పై ఒకటవ తారీఖు అయితే డబ్బులు ఆ రోజు నుంచి అయితే ఐదు ఎకరాల నుండి నాలుగు ఎకరాలకు సంబంధించి డబ్బులు అయితే పడుతున్నాయని అయితే ప్రభుత్వం నుంచి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే రావడం జరిగింది. ఎంతవరకు డబ్బులు పూర్తి కావడం జరిగింది, ప్రతి ఒక్క బ్యాంక్ అకౌంట్లో వచ్చేసి ఇప్పటి వరకు రైతు భరోసాకు సంబంధించి ఎన్ని వేల రూపాయల కోట్లు అనేవి అయితే జమ చేయడం అయితే జరిగింది. రైతులకైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి అయితే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. అయితే ఇవాళ లేదా రేపు రాత్రి అకౌంట్లోకి అయితే రైతు భరోసా డబ్బులు, రైతు భరోసా పథకానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే మరిన్ని నిధులు మంజూరు చేస్తున్నట్లు ప్రకటించారు. మార్చి ముప్పై ఒకటి తేదీ వరకు చూసుకున్నట్టయితే తొంభై శాతం పైగా రైతుల ఖాతాలో పన్నెండు వేల రూపాయలు అయితే జమ చేయనున్నట్లు అయితే తెలిపారన్నమాట. ఈ పథకం ద్వారా ఐదు ఎకరాల కంటే తక్కువ భూమి ఉన్న పేద ప్రయోజనం కలగనున్నది. ఇప్పటి వరకు మూడు ఎకరాల కంటే తక్కువ భూమి ఉన్న రైతుల ఖాతాలో మూడు ఎకరాల కంటే తక్కువ అంటే ఇప్పుడు రెండు మూడు ఎకరాలకు సంబంధించి అయితే దాదాపు అయితే పూర్తి కావడం అయితే జరిగిందన్నమాట. ఈ మిగతా నాలుగు ఐదు మూడు ఎకరాల కంటే ఎక్కువ గల భూమి రైతులు ఎవరైతే ఉన్నారో ఐదు ఎకరాలకు సంబంధించి అలాగే ఆరు ఏడు పది ఎకరాల వరకు అయితే కట్ ఆఫ్ అయితే పెట్టినట్టయితే తెలుస్తుంది. అయితే ప్రభుత్వం తాజాగా మూడు ఎకరాల నుంచి నాలుగు ఎకరాల మధ్య భూమి ఉన్న రైతుల ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరిగిందన్నమాట. దీనికి సంబంధించి మంగళవారం తెలంగాణ ప్రభుత్వం అయితే రెండు వందల కోట్ల రూపాయలను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. అయితే ఈ చేసిన ఏదైతే ఉందో దీంతో మొత్తం ఆ కేటగిరీలో వచ్చేసి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ముప్పై ఒకటవ తారీఖున ఆ ఐదు వందల కోట్లను ఇప్పటి వరకు అయితే ప్రభుత్వం అయితే రిలీజ్ చేసినట్లయితే తెలుస్తుంది. మొత్తంగా యాభై నాలుగు లక్షల మంది రైతుల ఖాతాలో వచ్చేసి నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు కోట్లకు పైగా నిధులు మంజూరు చేసింది. ఈ నెలాఖరులోపు రైతుల ఖాతాలోనైతే జమ చేస్తామని అయితే మార్చి ముప్పై ఒకటిలోగానైతే హామీ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. కానీ చాలామంది అయితే ఈ ఐదు నాలుగు ఎకరాలకు సంబంధించి చాలామందికి అయితే డబ్బులు ఇంకా పడలేదన్నమాట. మరి వీరందరికీ ఎప్పుడు పడుతున్నాయి? అయితే రైతు భరోసా డబ్బులు చాలామందికి రాలేదని అయితే ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి అన్నమాట. ప్రతి ఒక్కరైతే కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది, లైక్ చేసి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కొత్తగా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో మరికొందరు రైతులందరికీ కూడా, తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే చేరుకోవడం అయితే జరుగుతుందన్నమాట. అయితే రైతు భరోసా పథకానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే భారీ శుభవార్తనైతే చెప్పారు. మరో నాలుగు వేల రూపాయల కోట్ల రూపాయలనైతే అదనపు బడ్జెట్ అయితే ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించి ఇప్పటికే రైతు భరోసాకు సంబంధించి ఐదు వేల రూపాయల కోట్లనైతే మంజూరు అయితే చేసినట్లయితే తెలుస్తుంది. రైతులకు మాత్రమే రైతు భరోసా డబ్బులు ప్రభుత్వం ఇవ్వనున్నట్లు సమాచారం అయితే ఇప్పటికే చూసుకున్నట్లయితే తొంభై శాతం పైగానైతే పూర్తి కావడం అయితే జరిగింది. ఈ మిగతా పది శాతం మాత్రమే ఇంకా మిగులుందనేది చెప్పడం జరిగిందన్నమాట. ఈ నాలుగైదు ఎకరాల లోపు అయితే డబ్బులు అయితే చాలామందికి అయితే పడలేదనేది చెప్పడం జరిగిందన్నమాట.